PulivarthiSudhaReddy madam గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మన స్వస్థ నారి సశక్తి పరివార్ మన సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రాము అక్టోబర్ 17, సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు మనము స్త్రీలందరికీ కూడా రక్తహీనత గురించి నివారించడానికి మన ఒంట్లో రక్త శాతం ఎంత ఉన్నదో, హీమోగ్లోబిన్, గర్భిణీలే కాకుండా మామూలు లేడీస్ కూడా, అంటే మామూలు ఆడవాళ్ళు కూడా ఋతుక్రమాల గురించి వీటన్నిటి గురించి అవగాహన గురించి ఇప్పుడు మనం మెగా క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము. ఈరోజు మెగా క్యాంప్ కింద అన్ని ల్యాబ్ టెస్ట్లు అన్ని చేయడం జరుగుతుంది. తర్వాత ట్యాబ్లెట్స్ అన్ని ఇస్తారు. పోషకాహారం కూడా ఇప్పుడు మేడం గారు కూడా చూశారు. మనకి ఐసిడిఎస్ వాళ్ళు కాస్ట్లీగా మందులు అనే కాకుండా దొరికే ఆహారంలో బొప్పాయి తీసుకోవడం, పప్పు చెక్కలు ఐరన్తో ఉన్నవి, తర్వాత దానిమ్మలు, ఇలాంటివన్నీ న్యాచురల్ ఫ్రూట్స్ అన్ని తీసుకొని మన ఆరోగ్యాన్ని కాపాడుకుని కుటుంబాన్ని కాపాడి దేశాన్ని కాపాడవలసిందిగా కోరుతున్నాము. దీనికి వచ్చిన అందరికీ నమస్కారం మేడం.
అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? సో ఈ హాస్పిటల్ ఇక్కడ కూర్చుంటే అంబులెన్స్ కనిపిస్తుంది. దాని గురించి చాలా దీర్ఘ డిస్కషన్ జరిగింది. దాన్ని ఎవరు ఎందుకు పట్టించుకోవడం లేదు? రేపు మన ఇంట్లో ఉండే వాళ్ళకే ఏదో జరిగిపోయింది అనుకుంటాం అంబులెన్స్ వల్ల అని, దేనికి రోడ్డు మీద రాకుండా ఉందని. సీరియస్లీ ఇక్కడ ఉన్న డాక్టర్స్ని అందరినీ ఎమ్మెల్యే గారేమో నాకు అప్పగించారు, నేను మా వాళ్ళకి అప్పగించా.
ఏదో వచ్చారు, వైరింగ్ పోయింది, కిట్ బాలే, అంతే 20,000 అవుతుందంటే నేను ఇస్తానని చెప్పా, మళ్ళీ ఒక అడుగు కూడా ముందుకు పోలేదు అది. సో ఇప్పుడు ఫస్ట్ నాకు దానికి అది ఇప్పుడు రోడ్డు మీదకి రావాలంటే మనం ఏం చేయాలి ఇప్పటికిప్పుడు?
ఈరోజు నేను కల్పిస్తాను మేడం టెక్నీషియన్.
ఎవరు? నేను ఇక్కడే ఉంటా, ఈవినింగ్కి ఇది బయటికి రావాలి. ఇప్పుడు ఎవరినో రమ్మని చెప్పు, రమ్మని చెప్పు.
డ్రైవర్ పోస్ట్ ఒకటి లేదు మేడం మనకి.
డ్రైవర్ పెట్టుకున్న ఎంతోమంది నిరుద్యోగులు ఉన్నారు.
అదే దానికి
అదే చెప్తున్నాం, నెలలో మనం ఒక పర్ హెడ్ ఇక్కడ ఉన్న స్టాఫ్ 100 200 ఇస్తేనే డ్రైవర్ జీతం వస్తుంది. ఒకవేళ అది లేదంటే ఇక్కడ చెప్తున్నా డ్రైవర్ జీతం నేను ఇస్తాను. ఇప్పుడు కంటిన్యూస్గా ఎన్ని రోజులు అది రోడ్డు మీదకి రావాలి, రెడీగా ఇక్కడ ఉండాలి. నేను శాలరీ ఇప్పుడు రెడీ అయ్యేదాన్ని కూడా నేనే డబ్బులు ఖర్చు పెడతాను, శాలరీ కూడా నేనే ఇస్తాను. ఇప్పుడు ఒక మెకానిక్ని ఇక్కడికి రమ్మని చెప్పు. ఓకే, ఎందుకంటే అది చూసిన వెంటనే నా బాధ్యత నాకు గుర్తొచ్చింది, నాకు దీని గురించి అంతే కదా. అలే ప్లీజ్ మీరు కూర్చోండి.
పర్లేదు పర్లేదు మేడం, పర్లేదు.
లేదు మీరు కూర్చోండి. లేదు లేదు, అందరికంటే ఎక్కువ గిల్ట్గా ఫీల్ అవుతున్నది నేనే ఈ సీట్లో కూర్చున్నప్పటి నుంచి అది చూసి. డ్రైవర్ శాలరీ ఇచ్చుకుంటాను, ఇప్పుడు రిపేర్ అయ్యేది కూడా చేస్తాను. నాకు కావాల్సిందంతా నేను మెకానిక్ షాప్కి వెళ్ళలేను కాబట్టి మీరు మా లీడర్స్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా ఆ పని చేయమని చెప్పి. అది నేను ఎప్పటి నుంచో చెప్తున్నా, ఫాలో అప్ ఉండాలి ఏ పనికైనా, అది జరుగుతుంది. సో ఇక్కడ ఉన్న అందరికీ ఎలా ఉన్నారు అందరూ? సో అందరికీ ఎన్నో మంత్ అన్ని మంత్స్ ఉన్నాయి, రైట్. సో మెడిసిన్స్ ఇప్పుడు మనం ఈ క్యాంప్లో మాత్రమే మనం ఫ్రీ ఇస్తామా? మన గవర్నమెంట్ హాస్పిటల్ కాబట్టి మనం ఎప్పుడూ ఇస్తాం కదా. సో ఇప్పుడు ఏంటంటే మనకి ప్రధాని, గౌరవ ప్రధాని గారి పుట్టినరోజు సందర్భంగా, దట్టు 75 సంవత్సరాలు స్వాతంత్రాన్ని కూడా ముగించుకున్న సందర్భంగా ఈ సెప్టెంబర్ 17వ తారీఖు నుంచి 2వ తారీఖు, I mean October 2వ తారీఖు వరకు చాలా ప్రోగ్రామ్స్ పెట్టారు. ఈ వికసిత్ భారత్ 2047 విజన్ కింద స్వచ్ఛ భారత్ క్లీనింగ్ గురించి అవేర్నెస్ కల్పించడం, స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేస్తూ ఉన్నారు. ఆరోగ్యం, మనము మన చుట్టూ పరిసరాలని ఎలా క్లీన్గా ఉంచుకోవాలో అదొకటి, స్కూల్ పిల్లల కోసం మన భారతదేశం రానున్న కాలంలో ఎలా ఉండాలి అని స్కూల్ పిల్లలకు ఒక డ్రైవ్, ఒక ప్రోగ్రామ్, సేవా పర్వని మొన్న నేను అటెండ్ అయ్యే చాలా హ్యాపీ ఫీల్ అయినా. సో ఇక్కడ మనకి హెల్త్ అవేర్నెస్, ఇందులో నేను ఇప్పుడు అదే అన్నా, ఇవన్నీ తినాలా రోజు తినాలా అంటే మాకు డబ్బులు ఎవరు ఇస్తారు అని అడిగా.
సో అయితే ఒక మంచి మాట చెప్పారు డాక్టర్ గారు, మనకి లోకల్గా దొరికే వస్తువులు మామూలుగా ఈ ఆర్గానిక్ ఉండేది మదనపల్లి అనుకుంటా అన్న ఒక మంచి మాటలు చెప్తూ ఉంటారు. మేము పుట్టినప్పటి నుంచి మాకు అవకాడోలు, కివీలు, ఫిగ్గులు మాకు లేవు. మాకు మా పెరటి తోటలో ఏంది పపాయ పండుతూ ఉండే, నేరేడుకాయలు ఉన్నాయి, జామకాయలు ఉన్నాయి, అది తినండి చాలు అని. నిజం, మనకు అరటి పండ్లు ఊరికే మన పెరట్లో ఉంటాయి, పపాయ ఉంటుంది, తక్కువ ప్రైస్కి దొరుకుతాయి. సో మనం హైఫై కూరగాయలు, చాలా కాస్ట్లీ ఫ్రూట్స్ తినాలని ఏంటి లేదు, ఆ సెగ్మెంట్లు ఉంటారు, వాళ్ళు తింటారు. సో నానిగారు కూడా మేమేమో కట్ చేసి పెట్టినా ఆయన ఎక్కడ రోడ్డు మీద ఆపితే అక్కడ జామకాయలు కొని తిండి, హీస్ డయాబెటిక్. సో నేరేడుకాయలు, ఈ జామకాయలు it helps, papaya ఇవి ఎక్కువ ఇష్టపడి తిని ఇవి. సో ఇది తింటేనే మేము బాగుంటాం అట్లా ఏంటి లేదు, మనకు అందుబాటులో ఉన్నాయి. ఈవెన్ అక్కడున్న వెజిటేబుల్స్ కూడా మనం తొట్లో వేసిన వంకాయలు వస్తాయి, ఒక విత్తనం వేస్తే తీగ వస్తుంది, బీరకాయ సొరకాయ అన్నీ ఈజీ. అండ్ ఆ తీగ కూరల్లో ఉండేంత ఫైబర్ డైజెషన్కి ఉపయోగపడేది వేరే ఏట్లో లేదు. ఏంటంటే తీగల్లో గుమ్మడికాయలు, ఈ పొట్లకాయ, సొరకాయ ఇట్లాంటివన్నీ మనకి ఈజీరా. మనం పల్లెల్లో ఉంటే అట్లీస్ట్ మనకు కొంచెం ప్లేస్ ఉంటుంది, ఒక అడుగున్న ఒక విత్తనం వేసినా తీగ వస్తుంది. ఇది ఎందుకు చెప్తున్నానంటే నేను కూడా బిజినెస్లో పడిపోయి ఈ చెట్లు అంటే ఇష్టమే ఉంటుంది, గార్డెన్ అంటే ఇష్టమే, కానీ ఎంత సైట్ ఉంటే ఆ లాస్ట్ నుంచి లాస్ట్కి ఇల్లు కట్టేసాం <laughs> ప్లేస్ ఇవ్వకుండా. ఇప్పుడు రిగ్రెట్ అవుతాను, ఇంత పెద్ద బిల్డింగ్ ఎందుకు, కొంచెం ప్లేస్ పెట్టుకుని ఉంటే మనసుకు హాయిగా పెంచుకుని ఉంటామని. ఎప్పుడు కోవిడ్ వచ్చిందో అప్పుడు ఈ మిద్దె తోటల మీద మనకు డైవర్ట్ అవ్వడానికి అన్నట్టు కూరగాయలు కొనుక్కోలేని స్థితిలోనో అప్పుడు మనం పండించాం. నాకు చిన్నది అంటే ఇల్లు పెద్దది కాకపోతే మూడుగా డివైడ్ చేశారనమాట టెర్రస్ని. సో టెర్రస్ డివైడ్ చేసిన దాంట్లో కుట్టి ప్లేస్ ఉండేది. మీరు నమ్మరు, నా తెలియకుండా ఒక ట్రాక్టర్ మట్టి ఎక్కిచ్చేసా, అంటే కవర్ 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 బ్యాగ్సే అండ్ 3 టైర్ స్టాండ్స్ కొనేసి నేను స్ట్రాబెర్రీలు, సీరియస్లీ స్ట్రాబెర్రీస్ నా దగ్గర ఫొటోస్ అన్నీ ఉన్నాయి, దాన్ని చూసుకుంటూ ఉంటాను. ఇప్పుడు I'm missing it, మళ్ళీ స్టార్ట్ చేయాలంటే నాకు టైం లేకుండా పోతుంది. ఆ మిద్దె తోటలో వంకాయలు, సొరకాయలు, బీరకాయలు, క్యారెట్, స్ట్రాబెర్రీస్ అన్నీ నేను పండించుకోగలిగిన. సో మనం కూడా అందరూ చేయాలని లేదు, దానికి ఒక ప్యాషన్ ఉండాలి. అట్లీస్ట్ కొన్ని కొన్ని. మెయిన్గా ఏం చెప్తున్నామంటే ఈ మధ్య కాలంలో ఎవరు ఎప్పుడు టప్పమని చనిపోతుంటారో మనకు తెలియట్లా కదా. అది మేబీ కోవిడ్ రీజనా, రానున్న దీంట్లో ఈ పెస్టిసైడ్స్ రీజనా, quick food, easy food, life style change అయింది కదా. అప్పుడు 100 ఏండ్లు, 100 ఏండ్లు అంటే నిండు ఆయుష్ అలాగా. ఇప్పుడు మొన్న కూడా చెప్తున్నా, రీసెంట్ సర్వేస్లో మనకి 70 సంవత్సరాలే పూర్ణ ఆయుష్ అంతే ఉంది. 50 అంటే గొప్ప, దాని తర్వాత నుంచి గ్రేస్ పీరియడే గొప్ప ఉంటే గొప్పనే.
ఆరోగ్యం అన్నది చాలా చాలా ముఖ్యం. ఈ మండలంలో కేవలం అంటే కేవలం ఆరోగ్యాన్ని ఇన్ టైంకి చూసుకోకుండానే ఒక గొప్ప మనసున్న వ్యక్తిని పోగొట్టుకున్నాం. చాలా గొప్ప మనసున్న వ్యక్తిని పోగొట్టుకున్నాం. అట్లాంటి ఒక వ్యక్తి ఈ లైఫ్ టైంకి ఈ చంద్రగిరి చరిత్రలో ఇక ముందు కూడా అట్లాంటి వాళ్ళు ఎవరు పుట్టరు, అట్లాంటి వాళ్ళు పుట్టరు అసలు. నేను నిన్న టెంపుల్కి వచ్చా. 3 నెలల తర్వాత నా కాళ్ళన్నీ రిపేర్ అయ్యి నేను ట్రీట్మెంట్లో ఉన్నా. అప్పుడు ఎలక్షన్ ముందు ఇష్యూ అప్పుడు లిగమెంట్ టేర్ ఉన్నింది. They have given one PRP injection. Yeah, this is too late, but still నాకు ఇంకా ఏమంటే it got used. నా లిగమెంట్ ఇలా నుంచి ఇట్లా సెటిల్ అయిపోయింది because it's old injury. But still నాకు పెయిన్ అన్బేరబుల్గా ఉంటే PRP ఇచ్చారు. సో ఆ తర్వాత మా అత్త మీద అయినారు, అట్లే కష్టపడ్డా, ప్రాపర్గా ఇప్పుడు చూసుకోలేకపోతున్నా. సో ఈ 3 మంత్స్ నేను ఈ చంద్రగిరికే రాలేదు. నిన్న ఫస్ట్ టైం వచ్చా. అన్న 10 డేస్ ముందు ఇదైనప్పుడు నా కంట్లో ఒక చుక్క నీళ్ళు రాలేదు. 2 డేస్ అన్నం చూడడానికి వెళ్ళినా నేను. అంతకుముందు 15 డేస్ హాస్పిటల్ పోయినా. 2 డేస్ వెళ్ళినప్పుడు మామూలుగా నాకు ఎంత టోళ్ళైనా ఎమోషన్ ఉంటుంది, ఏడుపు వస్తుంది, చుట్టూ ఉండే వాళ్ళు ఏడిస్తే కూడా. ఫస్ట్ టైం నా దీంట్లో అన్న దగ్గర 2 డేస్ వెళ్ళినప్పుడు నా కంట్లో ఒక్క చుక్క నీళ్ళు రాలేదు. అయితే ఇట్లే చూస్తూ ఉన్నా, because నా మనసు కోపం ఉన్నింది బాగా. I kept on questioning, ఎందుకు చేసుకున్నావు, ఎందుకు చేసుకున్నావు ఇంత పని అని. ఏమంటే పూర్తిగా అజాగ్రత్త, అశ్రద్ధ. ఆయన కండిషన్ ఆయనకు తెలిసి he took it granted. బయట పూర్తిగా ట్రీట్మెంట్ కరెక్ట్గా తీసుకోలేదు, చెప్పలేదు ఆయన. మన దృష్టికి వచ్చినప్పుడు చేజారిపోయింది అది. ఎంతసేపు ఫీవర్ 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 అంటా ఉన్నారు ఆయన, అంతే. ఆయనకి ఇది లంగ్ ఇష్యూ ఉందని కానీ, చాలా డ్యామేజింగ్ సిచ్యువేషన్లో ఉందని కానీ ఆయన చెప్పుకోలేదు. మన దృష్టికి వచ్చిన పాటికి టైం దాటిపోయింది. మనం రిజిస్టర్ చేసాం లంగ్ ట్రాన్స్ప్లాంట్కి, జస్ట్ 10 డేస్ అయింది. అప్పటికి ఆయన he went on ECMO. ఎక్మోకి వెళ్ళినప్పుడే భయం వేసింది మనకి. బట్ మంచి పల్మనాలజిస్టులు మన దృష్టికి వచ్చినప్పటికీ మనం అందరు డాక్టర్స్ని వీడియో కాల్స్ తీసుకున్నాం, ఒక మణిపాల్ నుంచి పల్మనాలజిస్ట్ని ఇక్కడ అంతా. But that was too late, too late. నేను నిన్న ఇక్కడికి వచ్చినప్పుడు అప్పుడు రియలైజ్ అయినా, అన్న లేరు, అన్న ఇక్కడ కనిపించట్లేదు కనిపించట్లేదు అని. టవర్ క్లాక్ దగ్గర నుంచి టెంపుల్కి వెళ్ళేంత వరకు it was like inside వెళ్తా నేను. నా కన్నీళ్ళు గుడి లోపల వచ్చింది. దేవుణ్ణి చూసినప్పుడు I started questioning, ఎందుకు చేసినారు ఇంత పని, ఎందుకు చేసినావు అని. ఏమంటేరా చిన్న లాస్ కాదు అది, ఒక్క పర్సనల్గా మనకు కాదు, అట్లాంటి వాళ్ళు వాళ్ళ కుటుంబంతో పాటు కొందరు వందల కుటుంబాలు వాళ్ళ పైన ఆధారపడి ఉంటుంది. వాళ్ళ అవి చూసుకొని నడుచుకోవాలి ఆరోగ్యం గురించి. ఇష్టం వచ్చినట్టు వెళ్ళేది కాదు అది. నాన్నగారు కూడా కోవు చెందుతారులేండి, చెప్పిన మాట వినరు, ఈ ఆల్వేస్ ఆన్ వీల్స్ పరిగెడతా ఉంటారు. సో ఇక్కడ ఉన్న అందరు తల్లులకి నా రిక్వెస్ట్ ఏంటంటే, కాలంతో పాటు ఇప్పుడున్న జరుగుతూ ఉన్న పరిణామాలతో పాటు మనం కూడా ఆలోచన విధానం మార్చుకుందాం. ఏం కాదులే అనేది వద్దు. మన పైన మన కుటుంబం ఆధారపడి ఉంటుంది. అన్ని జాగ్రత్తలు తీసుకొని ఏదో జరిగిపోతే అది వేరు, అశ్రద్ధ చేసేది వద్దు. ఇక్కడ మంచిగా డాక్టర్స్ ఉన్నారు, మీకు ఇస్తున్నారు. అది కాకుండా మనకు వచ్చే ఆదాయంలో అది 100 కావచ్చు, 200 కావచ్చు, దాంతోనే మనం మన ఆరోగ్యాన్ని కాపాడగలుగుకోవచ్చు. సో జాగ్రత్తగా శ్రద్ధ తీసుకోండి. సో అందుకనే మన గౌరవ ప్రధాని గారు ఈ క్యాప్షన్ స్వస్థ నారి స్వశక్తి పరివార్ అంటే ఆడవాళ్ళం మనం స్ట్రాంగ్ ఉంటే మన కుటుంబాన్ని, భర్త కూడా మన పైన ఆధారపడతారు. ఇంటికోసం అన్నం కలిపి పెట్టాలి, తినరు కూడా చాలామంది, కలిపి కప్లో స్పూన్లో వేసేయకపోతే తినరు కూడా. మన బాధలు మంది అయినా మనం చెయ్యాలి. అలాంటి విలువ అవసరం చాలా ఉంది మనకు. మనతో పాటు మన పిల్లలు, హస్బెండ్, మన కుటుంబాన్ని మనం కాపాడుకోవాల్సిందే. ఏదో పిలిచారు, ఏదో క్యాంప్ కాదు, మన ఆలోచన విధానం మార్చుకుందాం. మంచి ఫుడ్, చిక్కీస్ ఇప్పుడు స్కూల్స్లో ఇస్తున్నారా? ఇస్తున్నారా? అంగన్వాడీ సెంటర్ మనం కూడా ఏది న్యూట్రిషియస్ ఫుడ్ దాన్ని చాలా డబ్బులు పెట్టి ఏమది క్యాషూ నట్సే తినాలి, ఇంకేంటి ఆల్మండ్సే తినాలి, వాల్నట్స్ అలా ఏమీ లేవు. మన నేచురల్గా ఉన్న వాటిలు కూడా ఈ బెల్లము, what is శనగ గింజలు, నువ్వులు, ఇలాంటివన్నీ చాలా న్యూట్రిషియస్ ఫుడ్. సో మనం అవన్నీ కొంచెం అలవాటు చేసుకుందాం. ఆ పెద్దోళ్ళు మేమంతా అవే తింటాము మాకు, ఎందుకంటే ఇప్పుడు కాలం మారిపోయింది. Fast food, easy food, too many అంగళ్ళు, టూ మెనీ స్నాక్స్ దొరుకుతూ మారుదాం. మన హెల్త్ మనం బాగా చూసుకుందాం. అండ్ సారీ మిమ్మల్ని డిస్టర్బ్ చేసుకున్నందుకు. ఇందాక మీరు క్యాన్సర్ ఏదో అన్నట్టున్నారు. సో పింక్ బస్ వస్తుందా? మనం తెప్పించాలా?
వస్తుంది మేడం, వస్తుంది మేడం.
వస్తుందా? ఎప్పుడు?
డైలీ అంటే వాళ్ళు క్యాంప్స్ మంత్లీ షెడ్యూల్ వేసుకుంటారు మేడం.
ఈ ప్రోగ్రాంలో ఉందా?
టాటాకు సంబంధించిన
ఈ సెకండ్ లోపల ఉందా? మీరా టాటా ఇది?
అవును మేడం. కాకపోతే పింక్ బస్సు వాళ్ళ డేట్ వాళ్ళే ఇస్తారు మేడం. మనం మాట్లాడదాం.
ఈ స్కెడ్యూల్లో 2వ తేదీ లేపు లేదా?
డైలీ ఇక్కడే కండక్ట్ చేస్తాం మేడం. ఈ క్యాంప్స్లో మేము చూస్తాము. ఇక్కడ ఉన్నారు మేడం, టాటా హాస్పిటల్ నుంచి వచ్చిన వాళ్ళు, వాళ్ళు ఇక్కడే ఉంటారు మేడం హాస్పిటల్లో.
ఓకే ఓకే. మనం ఏమైనా తెప్పిస్తాంరా ఈ సెకండ్ లోపల?
సెకండ్ లోపల ఒకసారి నేను మా డిపిఎం గారిని పర్మిషన్ అడిగి చెప్తాను. అంటే ఇక్కడ వాళ్ళకి బ్రెస్ట్, సర్వైకల్, ఓరల్ చెక్ చేస్తాం.
మీకు ఏదైనా అనిపిస్తే మళ్ళీ అక్కడ టాటా సెంటర్కి పంపిస్తారా?
రెఫరల్ చేసేస్తాం.
అలాగా చేస్తారు.
ఇక్కడ వయా టెస్ట్ చేస్తారు మేడం, విజువల్ ఇన్స్పెక్షన్ బై సర్వీక్స్కి సంబంధించి. ఇంకేమైనా స్కాన్స్ అవి కావాలంటే అక్కడికి రెఫర్ చేస్తారు మేడం. ప్యాప్స్మియర్ అదేదన్నా ఉంటే వాటి కోసం అక్కడికి రెఫర్ చేస్తారు. ఇది క్యాన్సర్కి సంబంధించిన, సర్వైకల్ క్యాన్సర్కి సంబంధించి వయా టెస్ట్ అని ఇక్కడే చేస్తారు మేడం. అది
ఓకే.
మనకు డౌట్ సస్పెక్ట్ అనిపిస్తే మనం రెఫరల్ చేసుకొని.
చాలామంది లేడీస్ ఇక్కడ cancers very easy, breast cancer and cervical cancer. దానికంటే కూడా బ్రెస్ట్ క్యాన్సర్ అన్నది మనకి సులభంగా ఈ మధ్య ఎక్కువ వస్తున్నారు. ఓకేనా? నేను 6 నెలలకు ఒకసారి నేను చూసుకుంటున్నాను. Even I have a fat issue, doctors fat issue అన్నారు. నేను ఇప్పుడు ఎవ్రీ 6 మంత్స్కి చేసుకుంటూనే ఉన్నా. నాకు తెలిసిన వాళ్ళలో ఇద్దరు ముగ్గురికి బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చింది, వాళ్ళు ట్రీట్మెంట్లో ఉన్నారు. సో ముందుగా చూసుకోవాలని నేను మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. నేను కూడా 6 మంత్స్కి ఒకసారి చూపించుకుంటూనే ఉన్నా. దాన్ని బయోప్సీ కాకుండా ఇంకో టెస్ట్ ఏమంటారు, ఆ నీడిల్ FNAC, అది చేయమంటే కూడా నాకు డాక్టర్స్ నాకు చేయట్లేదు.
Madam, monthly self breast examination అని వాళ్ళకే ఇప్పుడు చెప్పిస్తున్నాం madam.
Self breast examination is different, but still మనము కొంచెం లేదు అంత అవేర్నెస్ ఉంది అని I don't think so, వాళ్ళు ఎవరు చూసుకోరు.
వాళ్ళకి డౌట్ ఉంటే వచ్చి చూపించుకోమని. అదే ఎడ్యుకేట్ చేస్తున్నారు మేడం ఇప్పుడు ఇది.
అది ప్రతి ఇక్కడ ఉన్న లేడీస్ అదొకటి. మీరు బ్రెస్ట్ క్యాన్సర్ అనేది ఫాస్టెస్ట్గా వస్తుంది, ఎక్కువ శాతం వస్తుంది ఇప్పుడు. అది కొంచెం దయచేసి చూసుకోవాలా. నేను కూడా నా కార్లో రిపోర్ట్స్ పెట్టుకొని ఉన్నా ఎవరికో డాక్టర్కి పంపించడానికి, because I have a fat issue. Doctors fat issue అన్నారు. ఐసే అమ్మ నాకేందో వచ్చింది ఏందో వచ్చిందని, బట్ 6 నెలలకు ఒకసారి చూపించుకుంటూనే ఉన్నాం. సో అందరూ లేడీస్ దానిలో సిగ్గుపడాల్సింది ఏంటి లేదు. దయచేసి వచ్చిన ప్రతిసారి ఆ టెస్ట్ అడిగి చేసుకోండి, ఎగ్జామిన్ డాక్టర్స్ని చేయమనండి. సెల్ఫ్గా కూడా మనం చెక్ చేసుకోవచ్చు. మనకు అవేర్నెస్ లేకపోతే అడగండి. దీంట్లో మొహమాట పడో సిగ్గుపడో మన నెత్తి మీదకి తెచ్చుకునేది వద్దు. అది ఇట్లా పెయిన్ లేకుండా స్ప్రెడ్ అయిపోతుంది. సరేనా? ఓకే, సో టెస్ట్లు మనము స్టార్ట్ <laughs> చేసుకుందాం. ఈరోజు అడిషనల్గా టెస్ట్ చేస్తున్నారు అందరికీ కూడా. ఒకటే సింగిల్గా సింపుల్, ఈరోజు క్యాంప్ ఉందని కాదు, మనం ఎప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా ఉందాం, ముందు చూపుతూ ఉందాం. ఎప్పుడు ఎప్పుడు ఏమి రాసి ఉంటుందో మనకు తెలియట్లేదు. మన చేతుల్లో ఉన్నంత వరకు మనము మన కుటుంబాన్ని కాపాడుకుంటా వెళ్దాం. ఓకేనా? So thank you so much.